ఈరోజు వీడియో రెడిమేంట్ టాపులు ఆల్ ట్రెషన్ ఏ విధంగా చేసుకోవాలనేది నేను ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఇక్కడ వచ్చేసి రెండు టాపులు నేను ఆల్ ట్రెషన్ చేయాలా. ఈ టాప్ వచ్చేసి మనకి ఆల్తిది అనమాట. చూడండి, ఇది కొలతది. ఇవి రెండు మనము ఆల్ ట్రెషన్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు ఆల్ ట్రెషన్ చేసేటప్పుడు ఇది వచ్చేసి మనము ఆల్ ట్రెషన్ చేయాల్సిన టాప్ ఇది. చూడండి, ఇక్కడ ఇక్కడ మనకి షోలర్ ఉంది కదా, ఈ షోలర్ని ఈ విధంగా సమానంగా పెట్టుకోవాలా మనము. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఏం చేయాలా, పొడవు కరెక్ట్ ఉందో లేదో చూసుకోవాలా. తర్వాత ఈ కుట్లు కరెక్ట్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కట్స్ ఉంటాయి కదా విప్ లూజ్ దగ్గర, ఈ కట్స్ మనకి కొంచెం కిందికి వచ్చి ఉంటాయి. అంటే కరెక్ట్గా సరిపోయే వాళ్ళకి సరిపోతాయి, కొంతమందికి కిందికి వస్తుంది అనమాట. అట్లాంటప్పుడు మనం ఈ కట్స్ని పైకి మార్చాలంటే మనం ఎక్కడి నుంచి కొలుచుకోవాలనేది చూడండి, క్లియర్గా చూపిస్తా. ఇది వచ్చేసి మనకి కొలతది అని చెప్పినా కదా. ఇప్పుడు మామూలుగా అంటే ఈ టాప్స్కి మామూలుగా హై నెక్ బోట్ నెక్ వచ్చిందంటే ఒక రకం ఉంటుంది, రౌండ్ నెక్ వచ్చిందంటే ఒక రకం ఉంటుంది చంక లెంత్. కాబట్టి మనం ఈ చంక లెంత్ను చూడకూడదు ఎప్పుడు. ఈ చంక లెంత్ చూసినామంటే మనకి ఇక్కడ కరెక్ట్గా రాదు, ఎక్కువ తక్కువ వస్తుంది. మనం డైరెక్ట్గా షోలర్ని చూసుకోవాలా. చూడండి, ఇక్కడ షోలర్ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి మనకి ఇక్కడ విప్ లూజు కట్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వరకు ఎంత వచ్చింది అనేది చూసుకోవాలా. చూడండి, ఇక్కడ మనకి ఇరవై ఇంచులు వచ్చింది, కనిపిస్తుంది కదా ఇరవై ఇంచులు. చూడండి, ఇప్పుడు ఇది మనకి కరెక్ట్ అనమాట విప్ లూజ్ దగ్గర. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి తీసుకున్నామంటే ఇక్కడ కూడా కొలిచి చూపిస్తుంది చూడండి. ఇక్కడ చంక దగ్గర నుంచి తీసుకున్నామంటే ఇక్కడ ఆల్రెడీ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు దగ్గర నుంచి ఈ విధంగా నడుము లూజ్ వరకు అయితే తీసుకోవాలా. విప్ లూజ్ వరకు పద్నాలుగున్నర వచ్చింది, కరెక్ట్గా పద్నాలుగున్నర వచ్చింది కదా. ఇప్పుడు ఇట్లనే దీనికి చూద్దాం, మనకి ఇక్కడ పద్నాలుగున్నర వచ్చింది చూడండి, కరెక్ట్ పద్నాలుగున్నర అంటే ఇక్కడికే వచ్చింది. ఆల్రెడీ ఇది కిందికి ఉందనే మనకి పైకి చేయాలని ఇక్కడ కుట్టి ఇప్పించినారు మనకి, ఇక్కడ దాకా పైకి చేయాలని. అంటే మనకి ఇక్కడ పద్నాలుగున్నరనే వచ్చింది కరెక్ట్గా. ఇప్పుడు ఇదే కిందకు ఉందన్నప్పుడు మనం ఇక్కడ పైకి చేసినప్పుడు మనకి ఎంత వస్తుంది లెంత్, ఒకటిన్నర ఇంచు పైకి పోతుంది. కాబట్టి ఇటు మనం ఇట్లా డ్రెస్ని చూసుకున్నామంటే తేడా అనేది వస్తుంది. మనం డైరెక్ట్ షోల్డర్ దగ్గర నుంచి తీసుకున్నామంటే మనకి కరెక్ట్ అనమాట. చూడండి, ఇక్కడ మనము ఇరవై ఇంచులకి కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి.
ఇరవై ఇంచులకి చూడండి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మార్క్ వేసుకోవాలా. మనకి ఇప్పుడు పద్నాలుగు ఇంచులు ఎక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది. అంటే మనకి ఇక్కడ వన్ ఇంచు ఒకటిన్నర ఇంచు తేడా వచ్చింది చూడండి, ఒకటిన్నర ఇంచు. అంటే మనం ఎప్పుడు కానీ చంకల లెంత్ని కొలుచుకోకూడదు. డైరెక్ట్ షోల్డర్ దగ్గర నుంచి నడుము దగ్గర విప్ లూజ్ దగ్గరకు ఎంత వచ్చిందో కొలుచుకొని అప్పుడు ఈ కట్స్ని పైకి మార్చుకోవాలా. ఈ విధంగా ఇరవై ఇంచులకు ఒక మార్క్ వేసుకున్నాం కదా. ఇక్కడ మనము చంక కుట్లు కరెక్ట్గా సమానంగా పెట్టుకొని ఇక్కడ మనం ఎక్కడైతే మనం మార్క్ వేసుకున్నామో ఈ ప్లేస్లో రెండు వైపులు మనకి గుర్తుండేలాగా ఒక చిన్న ఘాట్ అయితే పెట్టుకోవాలా. చూడండి ఈ విధంగా ఇట్లా పెట్టుకోవడం వల్ల ఏమంటే మనకి రెండు కట్స్ సమానంగా వస్తాయి. చూడండి ఈ విధంగా ఇట్లా వచ్చింది. ఇప్పుడు మనకి ఆల్ట్రేషన్ చేయాల్సింది ఇక్కడ వరకు. మనకి ముందుగా డ్రెస్కి ఇక్కడ వరకు వచ్చింది, అంటే ఇక్కడికి ఇక్కడికి ఎంత తేడా వచ్చిందో చూపిస్తుంది కూడా. చూడండి కరెక్ట్గా ఒకటిన్నర ఇంచ్ అని చెప్పినా కదా, ఒకటిన్నర ఇంచ్ అయితే ఇక్కడ డిఫరెంట్ అనేది వచ్చింది. హైట్ ఉండే వాళ్ళకి ఇది సెట్ అవుతుంది, కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది పైకి చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు విప్ లూజ్ కూడా కొలుచుకుందాం. అంటే మనకి ఇది కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఈ చిన్న చిన్న మార్పులు మనము చూసుకొని చేసినామంటే మనం రెడీమేడ్ టాప్ అయినా మనము స్టిచ్చింగ్ చేసి ఇచ్చినట్టుగానే పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. చూడండి ఇక్కడ ఎంత వచ్చింది విప్పు లూజు పంతొమ్మిది ఇంచులు వచ్చింది, పంతొమ్మిది. ఈ చివరి నుంచి ఇక్కడ పంతొమ్మిది ఇంచులు వచ్చింది. మనం ఇక్కడ కూడా చూసుకోవాలన్నమాట. మనం ఎక్కడైతే ఇక్కడ గుర్తు పెట్టుకున్నామో ఆ ప్లేస్లో మనకి పంతొమ్మిది ఇంచులు రావాల, అంటే ఖర్చుతో కలిపి మనకి పంతొమ్మిది రావాల. చూడండి ఇది ఇంకా తక్కువనే ఉంది, పద్దెనిమిదిన్నరనే ఉంది. అంటే ఒక్కొక్క టాప్కు ఓ రకం ఉంటుంది అనమాట. చూడండి ఇది ఇంకా తక్కువనే ఉంది, అంటే మనకి ఇది ఎంత ఉంటే అంత మనము పెట్టేసుకోవచ్చు. ఒకవేళ ఇది లూజ్ ఎక్కువ ఉందనుకో మనం మధ్యలో కుట్టేసుకొని అప్పుడు మనము సైడ్ కుట్లు వేసేటప్పుడే కొంచెం లోపలికి వేసుకొని ఈ కట్స్ అనేది కుట్టుకోవాలి. చూడండి ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచు తేడా అనేది ఉంది. చూడండి ఇక్కడ పద్దెనిమిదిన్నర వచ్చింది, మనకి కొలతకి ఇచ్చింది పంతొమ్మిది ఇంచులు ఉంది. చూడండి ఈ ఘాటు దగ్గరికి మనం ఇక్కడ కట్స్ కుట్టుకోవాలా. ఇక్కడ మనం కొంచెం కుట్టు పదిసినాము కదా, ఈ కుట్టుని ఇక్కడ వరకు కరెక్ట్గా ఈ మార్కింగ్ వరకు కుట్టుకొని ఇక్కడ రఫ్ చేసి అప్పుడు ఈ కట్స్ని కుట్టుకోవాలా. చూడండి కరెక్ట్గా మనం ఇక్కడ చిన్న కాటు పెట్టినాం కదా, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లా రివర్స్లో పోయి ఇక్కడ రఫ్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి ఇక్కడ విప్లూజ్ దగ్గర టైట్ అయినప్పుడు కుట్టు ఊడిపోకుండా ఉండడం కోసం. ఒక మీకు మిషన్ తొక్కడానికి వస్తే చాలు, ఇట్లా మీ డ్రెస్సులు మీరు ఇంట్లోనే ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇవి బయట ఇస్తే ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, ఒక్కొక్క చోట యాభై రూపాయలు అట్లా ఉంటుంది కాస్ట్ తీసుకునేది. మీకు మిషన్ తొక్కనికి వచ్చిందంటే మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా మంది ఏం చేస్తుంటారంటే ఇవన్నీ ఇప్పి ఇట్లా కొలిచి చూడకుండా అది కుట్టు మీదనే కుట్టేసుకుంటూ వచ్చేస్తారు, డబల్ కుట్టు. చూడండి ఇక్కడ నీట్గా ఈ విధంగా మడిచి ఇక్కడ మనం ఎక్కడైతే రఫ్ చేసినామో అక్కడ వరకు ఆపుకొని ఇక్కడ మనము మళ్ళీ మూల అనేది రావాల. చూడండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పీస్ని ఈ విధంగా లోపలికి మడుచుకొని మళ్ళీ ఇక్కడ కూడా రఫ్ చేసుకోవాలి. అంటే మనకి స్టాండర్డ్గా ఉంటుంది అనమాట, ఆడ ఊడిపోకుండా ఉంటుంది. చూడండి ఇప్పుడు ఇక్కడ ఈ కుట్టులే కలిపేసేయడమే. చాలా సింపుల్గా అయితే మనము డ్రెస్ని కుట్లు వేసుకొని ఈ విధంగా కట్స్ను కూడా మనము లెంత్ మార్చుకోవచ్చు. చూడండి ఎట్లా వచ్చిందో. మనకు ఆల్రెడీ ఇక్కడ రెడీమేడ్ టాప్ కాబట్టి రెడీమేడ్ టాప్ లాగానే వచ్చింది. అంటే ఇక్కడ ఎక్కువ క్లాత్ ఏం లూజ్ లేదు, కరెక్ట్ సైజే. కాకపోతే మనం కట్స్ ఒక్కటి పైకి చేసినాం అంతే, డబుల్ స్టిచ్చింగ్ చేసినాం. సేమ్ రెండో సైడ్ కూడా ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఈ కుట్టుని తెచ్చి ఇట్లా ఆపేసుకోవాలా. ఇక్కడ నుంచి ఇక్కడ మళ్ళీ రఫ్ చేసుకోవాలా. ఇట్లా రఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇందాక ఇట్లా చూపిస్తున్నాను అదే విధంగా ఇట్లా వెడల్పు అనుకొని మనం ఇక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలా. చూడండి ఆల్రెడీ ఇక్కడ మనకి మడత వచ్చి ఉంది కదా, ఈ మడతకి దగ్గరలోనే మళ్ళీ మనం ఇక్కడ సెట్ చేసుకోవాలా. ఈ విధంగా మళ్ళీ సూది కిందికి దించి పాదముని ఇట్లా లేపి తిప్పుకోవాలి. మళ్ళీ మనకి ఇట్లా మనం ఇందాక ఇక్కడ కాటు పెట్టుకున్నాం కదా, ఈ కాటుని ఈ విధంగా లోపలికి మడిచినామంటే మనకి ఇక్కడ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది.
కరెక్ట్గా ఇక్కడ కుట్టులేక కలిపేసేయడం. ఇంకా చూడండి, ఇక్కడ కూడా మనకి నీట్గా వచ్చింది. రెండు సైడ్లు ఈ విధంగా కట్స్ని ఆల్ట్రేషన్ చేసుకొని చూడండి ఎట్లా వచ్చిందో మీరు మీకు అర్థమవుతుంది. మీరు ఇంట్లో ఉండి స్టిచ్ చేసుకోవచ్చు. సింపుల్గా అయితే నేను ఆల్ట్రేషన్ చేసుకునే విధానం చూపించిన కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.